హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చికెన్ చేస్తున్నానండి ఆంధ్ర స్టైల్లో. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ కట్ చేశాను, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటో, చికెను అన్నీ రెడీ చేశాను. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ వేసాను, 3 టీ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కే వరకు ఆయిల్ మనం చికెన్ క్వాంటిటీని బట్టి వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కగానే ఆనియన్ ఆయిల్ వేడెక్కుతుంది ఫ్రెండ్స్, చూడండి. ఇంకా అలా ఆయిల్ వేడి చేసాక వెంటనే ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అలా కలుపుకుంటూ ఉన్నాము. పచ్చిమిర్చి కొంచెం వేసుకుంటే స్పైసీగా ఉంటుందండి. మనం ఎలాగో కారం వేస్తాం కానీ తాలింపులో పచ్చిమిర్చి వేస్తే కొంచెం స్పైసీనెస్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ మనం చికెన్ క్వాంటిటీని బట్టి 1, 2 అనేది చూసుకొని వేసుకోవాలండి. నేనైతే ఒకటి వేసాను, పచ్చిమిర్చి 4 వేసాము. అలా అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో మగ్గుతున్నాయండి. ఇంకా అవి అలా బ్రౌన్ కలర్ రాగానే అటు పక్కన మటన్ కర్రీ చేస్తున్నా, అటు పక్కన మటన్ కర్రీకి రెడీ చేసేసాను. చూడండి, అందులో ఆయిల్ వేసేస్తున్నాను. దానికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఈరోజు సండే కదా, స్పెషల్ చికెను మటన్ రెండు పక్కల ఒకటేసారి చేసేస్తున్నాము వంట. చూడండి, ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. దీంట్లో టమాటాలు కట్ చేసి పెట్టాము. టమాటాలు వేస్తే మగ్గుతూ ఉంటుంది. కొంచెం చికెన్లో టమాటా వేస్తే బాగుంటుందండి. ఒకటి లేదా 2 టమాటా వేస్తే. మటన్లో వేసేస్తున్నాం చూడండి, ఆనియన్ పచ్చిమిర్చి వేసేసాము. అవి అలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు తిప్పుతూ ఉండాలండి. ఇంక ఈలోపు దీంట్లో చికెన్ వైపు చూసి ఇవి కలుపుతూ ఉండాలి, మధ్యలో అడగంటకుండా. మాడిపోతాయండి చూసుకోకపోతే, జాగ్రత్తగా అక్కడే ఉండి చూసుకోవాలి. అవి ఆల్రెడీ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు టమాటాలు వేసాము, 2 టమాటా వేసామండి. చికెన్లో టమాటా వేస్తే కొంచెం ఒక్కోసారి స్మెల్ మారుతుంటుందండి చికెన్ది. టమాటా వేస్తే ఆ స్మెల్ అనేది రాదు. ఖచ్చితంగా చికెన్లో టమాటా వేస్తే టేస్ట్ మారుతుంది, బాగుంటుందండి. మేమైతే వేసుకుంటాము. అలా టమాటాలు మగ్గుతూ ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. ఇంకా అలా టమాటాలు మగ్గగానే కలుపుతూ ఉండాలి, మెత్తగా అయిపోతాయి టమాటాలు. చూడండి ఫ్రెండ్స్, అలా గంటతో కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా చూసుకోవాలి. ఇంకా టమాటాలు మగ్గిపోయేసరికి అల్లం పేస్ట్ వేసేయాలి. అది కూడా దాని స్మెల్ పోయే వరకు కొంచెం అది కలుపుతూ ఉండాలండి. అల్లం పేస్ట్ దాంట్లో కూడా మటన్ కర్రీకి కూడా వేసేసాము. మటన్లో టమాటా వేయరండి, ఓన్లీ చికెన్లోనే. అల్లం పేస్ట్ స్మెల్ పోయే వరకు డీప్ ఫ్రై చేయాలి. ఇంకా దాని స్మెల్ అంతా పోయే వరకు అలా ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే స్మెల్ రాదండి అల్లం పేస్ట్. అటేమో వచ్చేసి మటన్లో కూడా ఆనియన్స్లోనే అల్లం పేస్ట్ వేసేసి డీప్ ఫ్రై చేస్తే అది రెండు ఒకటేసారి అయిపోతాయండి. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ దీంట్లో అల్లం పేస్ట్ కొంచెం స్మెల్ పోయే వరకు వేయించాలి కాబట్టి 2 మినిట్స్ ఉంటే చాలండి. ఆ స్మెల్ అనేది పోతే బాగుంటుంది. వెంటనే పసుపు వేసేసుకుంటే సరిపోతుంది. తాలింపులోనే వేయాలండి పసుపు. ఇంకా అలా కలుపుకొని చికెన్ వేసేస్తే సరిపోతుందండి. చికెన్ వేసేసి కొంచెం సిమ్లో పెట్టి మగ్గ పెట్టుకుంటే బాగుంటుంది. అంటే ముక్క కొంచెం సాల్ట్ వేసేసి చికెన్లో అది కొంచెం మగ్గ పెట్టుకుంటే ఆ సాల్ట్ అనేది పడుతుందండి. ఇంకేసేసి అదిగోండి సాల్ట్ వేస్తే సాల్ట్ పడుతుంది ముక్కకి. అటు సైడ్ కూడా ఆనియన్స్ వేగాయి చూడండి. రెండు పక్కల వంట తొందరగా అయిపోతుంది.
ఇంకా కలిపేసి మొత్తం కర్రీనంతా ఒకసారి కలిపేసి ఇంకా అది మగ్గుతూ ఉంటుందండి. కాకపోతే మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదు, స్లిమ్లో పెట్టుకోవాలండి. అదంతా డీప్ ఫ్రై అవ్వాలి. కొంచెం అవి లెగ్ పీసులు ఉన్నాయి కదండి, అవి డీప్ ఫ్రై అవ్వాలంటే కొంచెం సన్నగా సిమ్గా పెట్టుకుంటే మనం గ్యాస్ స్టవ్ అదంతా బాగా డీప్ ఫ్రై అయిపోతుంది. లెగ్ పీస్ మనం తినేటప్పుడు కూడా తెలుస్తుంది, మంచిగా అనిపిస్తుంది. ఒక ప్లేట్ పెట్టేస్తే ఇంకా ఆవిరికి డీప్ ఫ్రై అయిపోతుంది. చూడండి, నెక్స్ట్ అది మటన్ కూడా ఆనియన్స్ వేగాయి కాబట్టి మటన్ కూడా వేసేస్తే తాలింపులో అది కూడా మగ్గుతుంది ఫ్రెండ్స్. ఇంకా రెండు ఆ మటన్లో వాటర్ అంతా పోయే వరకు మగ్గ పెట్టాలండి. సాల్ట్ వేసేసి వాటర్ అంతా పోయే వరకు మగ్గ పెడితే ఆ సాల్ట్ అనేది కర్రీకి పడుతుందండి. తొందరగా మగ్గిపోయింది మటన్. కారం వేసేసి ఒకసారి కలిపి కొంచెం సరిపోకపోతే ఉప్పు మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం పసుపు సరిపోయినట్లేదు, మళ్ళీ ఇంకొంచెం వేసాము. చూడండి ఫ్రెండ్స్, అలా కలుపుకొని 2 మినిట్స్ ఉంటే ఆ కారం వేసాం కదండి, స్మెల్ పోతుంది. దాని తర్వాత క్వాంటిటీని చూసుకొని మనం మటన్ కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని ఉడికించాలండి. వాటర్ పోసేసి దానికి తగినంత ఒక 2 మినిట్స్ ప్లేట్ పెడితే ఆవిరికి ఆ కారం స్మెల్ అనేది పోతుంది. ఈ చికెన్ రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, చికెన్ అంతా రెడీ అయిపోయింది. ఇంకా బాగా మగ్గిపోయింది. ఇంకా ఆయిల్లో మగ్గిపోయింది. కారం కూడా వేసేసాం కదా. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకోవాలండి. లెగ్ పీసులు కదా, డీప్ ఫ్రై అంటే మనం కొంచెం కచక్కులు పెట్టుకొని చేస్తే బాగా డీప్ ఫ్రై అవుతుంది. ఇట్లా వాటర్ పోసి ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికిస్తే కొంచెం డీప్ ఫ్రై లాగా అనిపిస్తుంది అండి. అంటే వాటర్ ఏమి ఉండవు, మొత్తం వాటర్ పూర్తిగా డ్రై అయిపోయేంత వరకు ఉంచాలండి. ఆ లెగ్ పీసులు అవి ఉడకాలి కదా. చూడండి, వాటికి కొంచెం మునగ వరకు, వాటికి ముక్కల వరకు మునిగే వరకు వాటర్ పోసుకుంటే అవి ఇనికిపోయే వరకు ఉంచితే కర్రీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. అలా అవి బాగా ఇప్పుడు మెత్తగా ఉడికిపోతాయి. అట్లా మనం దమ్ బిర్యానీలో వేసుకొని చేసిన అలాగే మెత్తగా ఉడుకుతాయండి. చూడండి, ఇంకా అలా ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ప్లేట్ ఉంచితే సరిపోతుందండి. ఇంకా అటు సైడ్ మటన్ వచ్చేసి రెడీ అయిపోయింది. దాంట్లో వాటర్ క్వాంటిటీ చూసుకొని పోయాలండి. మటన్లో కూడా వాటర్ ఎంతవరకు కర్రీ ఉందో అంతవరకు మునిగే వరకు వాటర్ పోసుకోవాలండి.
వాటర్ పోసి దాన్ని కూడా దగ్గరగా ఉడికిస్తే కొంచెం ఆయిల్ మనకి పైకి కనిపించేటప్పటికి కర్రీ బంద్ చేయాలండి. చూడండి, వాటర్ కర్రీ ఎంత ఉందో అంతవరకు మునిగే వరకే పోసాము. చూడండి, వాటరు కరెక్ట్గా చూసారా, వాటర్ మునిగే వరకు పోసి ఇంకా అవి అన్నీ ఆ వాటర్ అంతా ఇనికిపోవాలి. ఆల్రెడీ అందులో ఉన్న వాటర్ ఇనికిపోయినప్పుడే 50% ఉడుకుద్దండి కర్రీ. ఇప్పుడు ఈ వాటర్ అన్ని ఇనికిపోయేసరికి చాలా మెత్తగా అయిపోతుంది కూర. చూడండి, ఆల్రెడీ చికెన్లో వాటర్ ఇంకిపోయాయి ఫ్రెండ్స్. చూడండి, ఆల్రెడీ అంతా డ్రై అయిపోయింది, ఇంకా ఫ్రై లాగా అయిపోయిందండి. చూడండి, అలా దాంట్లో ఇంకా కొత్తిమీర వేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. చికెన్ అయితే రెడీ అయిపోయింది. మటన్ కూడా దగ్గరగా వచ్చిందండి. చూసారా, కర్రీ కలిపితే అంత గ్రేవీ, మీడియం గ్రేవీ ఉంటుందండి. ఎక్కువ గ్రేవీ ఉన్నా బాగోదు. కొంచెం మనకి పైకి ఆయిల్ కనపడే అంత గ్రేవీ పెట్టుకుంటే కర్రీ చాలా బాగుంటుంది తినటానికి. చూసారా, ఇప్పటికి సరిపోతుంది గ్రేవీ. చూడండి ఫ్రెండ్స్, ఒక 5 మినిట్స్ ఉంచితే ఇంకా గ్రేవీ కూడా వెళ్ళి ఆయిల్ అనేది పైకి వస్తుంది. కొంచెం గరం మసాలా వేసుకుంటే బాగుంటుంది, సరిపోతుందండి. మరీ ఎక్కువ కాకుండా కొంచెం లైట్గా గరం మసాలా అయితే వేసేసాము. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఆయిల్ వచ్చేసింది పైకి, కలుపుతుంటే అర్థమవుతుంది. చూసారా, చికెన్ అయితే రెడీ అయిందండి. మటన్ కూడా రెడీ అయిపోయింది. చూసారా, ఇంకా మటన్ రెడీ అయిపోయింది. చికెన్లో కొత్తిమీర వేసేసాము, అయిపోయింది. చికెన్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చికెన్ ఫ్రై చూడ్డానికి చాలా మంచిగా కనిపిస్తుంది. చూసారా, మటన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. చూసారా, చాలా బాగుంది చూడ్డానికి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.